Bird flu ఎఫెక్ట్తో చికెన్ తినాలంటేనే నగరవాసులు భయపడుతున్నారు. అయితే దీంతో విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ అంతా కూడా కిటకిటలాడుతుందని చెప్పొచ్చు. ఏదైతే పెద్ద ఎత్తున నగరవాసులు అందరూ కూడా వచ్చి చేపలు కొనుగోలు చేస్తున్నారు. అయితే ముందు ఎలా ధరలు ఉండేవి, ఇప్పుడు ఎలా ఉంది, గిరాకీ ఎలా ఉంది, ఇక్కడ రద్దీ ఎలా ఉందని మనతో పాటు కొంతమంది నగరవాసులు వచ్చారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఈ ఎప్పుడు మీరు ఇక్కడికి వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు, అంటే ఎప్పుడు లాస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఎవ్రీ వీక్ వస్తుంటాను. లాస్ట్‌కి ఇప్పటికైతే మాక్సిమం 30-40% వరకు రేట్ అయితే ఇంక్రీజ్ అయిందండి, పెరిగింది. బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ అవ్వచ్చు, మరి వేరే కారణాలు అవ్వచ్చు, కానీ రేట్ అయితే మాత్రం పెరిగింది. అప్పుడు మీద ఇప్పుడు జనాలు కూడానా రద్దీ కూడా కొంచెం బాగా పెరిగిందండి.
అయితే ఎక్కువ ఇప్పుడు చికెన్ తినట్లేదు.
చికెన్ తినకపోవడం వల్ల మెయిన్ కారణం ఇదే అవ్వచ్చు. ఇంకా అందరూ కూడా ఇంకా ముందు ముందు ఇంకా రేట్లు పెరిగే ఛాన్సులు అయితే ఉంటాయేమో మరి. అది
అయితే గతంలో ఎలా ఉండేది రద్దీ, ఇప్పుడు ఎలా ఉంది ఇక్కడ?
గతం మీద ఇప్పుడు జనాలు పోల్చుకున్నా సరే 40% జనాలు రద్దీ కూడా పెరిగింది, రేట్లు కూడా మరి అలాగే పెరిగాయి.
పెద్ద ఎత్తున నగరవాసులందరూ కూడా ఫిషింగ్ హార్బర్ వచ్చి కొనుగోలు చేస్తున్నారు. అది రద్దీ ఎలా ఉంది, ధరలు అనేది పెరుగుతున్నాయా లేకపోతే ఎందువల్ల పెరుగుతున్నాయి? మనతో పాటు అయితే ఫిషింగ్ బోట్ నిర్వాహకులు ఉన్నారు, అడిగి తెలుసుకున్న ప్రయత్నం. చెప్పండి ఆనంద్ గారు, ఇక్కడ రద్దీ అనేది ఎలా ఉంది ఈ రోజుల్లో? రెండు రోజుల నుంచి, వారం రోజుల నుంచి కూడా బాగా పెరిగిందని చెప్పేసి విన్నాం, ఎట్లా ఉంది ఇప్పుడు?
సార్ రద్దీ అని అంటే మరి మామూలు లేదు సార్. మొన్న ఆదివారం అయితే మన ఫిషింగ్ హార్బర్లో పెద్ద జాతర జరిగింది. ఎప్పుడు చూడనంత జనం ఈసారి ఫిషింగ్ హార్బర్లో మేము అంటే మనం నడ్డానికి కూడా ఓపిక లేనంత, ఖాళీ లేనంత రష్ ఏర్పడింది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఏ బర్డ్ ఫ్లూ సంథింగ్ ఏదో జబ్బు వచ్చి కోళ్ళు చికెన్ ఎవరు తినొద్దని తినడం మానేయడం వల్ల ఇంకా ఆప్షనల్గా మటన్ అనేటప్పటికి అది రేటు చాలా ఎక్కువ ఉంటుంది. అది రేట్ ఎక్కువ ఉండడం వల్ల ఇంకా ప్రత్యామ్నాయంగా మన చేపలు అయితే రేటు తక్కువ, అంతేకాక హెల్త్, దీనికి ఏ ఇబ్బంది ఉండదు కాబట్టి పబ్లిక్ అంతా ఫిషింగ్ హార్బర్ వచ్చి డైరెక్ట్గా వాళ్ళు కొనుక్కోవడం మొదలుపెట్టారు. దానివల్ల ఇక్కడ కూడా ఏమైందంటే జనరల్గా వెళ్ళే రేట్ల కంటే డబుల్ అయ్యి చేపలు కూడా డబుల్ అయిందండి. కాకపోతే వచ్చే జనాలకి ఆ చికెను మటన్తో కంపేర్ చేస్తే చేప అనేది తక్కువ రేట్లో దొరుకుతుంది. అంటే ఎవరి బడ్జెట్ ప్రకారం వాళ్ళకనమాట. అంటే తక్కువ రేటు కొనే వాళ్ళకి తక్కువ రేటు, ఎక్కువ రేటు కొనే వాళ్ళకి ఎక్కువ, అలాగే ఏ స్థాయి వాళ్ళకి ఆ స్థాయి రేట్లు దొరకడం వల్ల అందరూ ఇక్కడికి వచ్చి ఉత్సాహంగా వచ్చి బాగా కొనుక్కొని పట్టుకెళ్ళడం అయితే బాగా జరిగింది. వాళ్ళందరూ రావడం వల్ల మా మత్స్యకారులకు కూడా బోటు ఓనర్స్కి కొద్దిగా మేలు జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే రేటు ఉందో ఆ రేట్లు కొద్దిగా పెరిగాయి. పెరగడం వల్ల వీళ్ళకి కొంచెం ఉత్సాహంగా వెళ్ళడం జరుగుతుంది. దానికి తోడు లోకల్గా ఉండే వ్యాపారస్తులు ఉన్నారు కదా, అంటే వీధుల్లో అమ్మే ఆడవాళ్ళు కానీ వీళ్ళు కూడా ఎక్కువగా కొని వీధుల్లో తీసుకెళ్ళి వెంట వెంటనే అమ్మేసి రావడం అలా కూడా కొద్దిగా బాగా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఒకటో నెల పండగ అయిపోయిన తర్వాత ఫిషింగ్ హార్బర్లో వచ్చే క్యాచ్ అయితే ఏది ఉంటుందో ఆ క్యాచ్ తగ్గుతుందండి. తగ్గడం వల్ల ఆటోమేటిక్గా ల్యాండింగ్ తగ్గుతుంది. ల్యాండింగ్ తగ్గడం ఎప్పుడైతే మనకి సరుకు తక్కువ ఉంటుందో, కొనే వాళ్ళు ఎక్కువ ఉంటారో ఆటోమేటిక్గా రేటు పెరుగుతుంది. దానికి తోడు ఈ చికెన్ ప్రాబ్లం వల్ల మళ్ళీ ఇంకా అంటే బోటు ఓనర్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసాడో ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొద్దిగా మంచి రేటు పలుకుతుందండి. ఈ విధంగా బోటు ఓనర్లు వీళ్ళంతా కొద్దిగా ఆనందంగా ఉన్నారు.
అయితే గత 2 వారాల ముందు చూసుకుంటే కొంచెం ఖాళీగా ఉండేది మంగళవారం వచ్చిందంటే.
అవును అవును
ఇప్పుడు చాలా వరకు జాతర కనిపిస్తుంది. ఎప్పుడైనా చూసారా ఇట్లాంటిది ఇలాగే?
సార్, ఇలాగైతే ఎప్పుడు చూడలేదండి. ఎందుకంటే ఈ నాన్ వెజ్ ప్రియులు ఎక్కువ అయిపోయారు మన దగ్గర. నాన్ వెజ్ ప్రియులు ఎక్కువైపోవడం వల్ల చికెన్ దొరకకపోతే ప్రత్యామ్నాయంగా మళ్ళీ నాన్ వెజ్ కావాలంటే సీ ఫుడ్ మీద పడుతున్నారు. ఇప్పుడు డాక్టర్లు కానీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళందరూ సజెస్ట్ చేసేది సీ ఫుడ్. సీ ఫుడ్ తీసుకోండి, సీ ఫుడ్ హెల్త్ ప్రోటీన్ ఉంటుంది, అన్ని రకాల గుణాలతో స్వచ్ఛమైన ఫుడ్ కాబట్టి సీ ఫుడ్కి అందరూ ప్రిఫర్ చేస్తున్నారండి.
అయితే గతంలో వారం రోజుల ముందు కానీ నెల రోజుల ముందు కానీ ధరలు ఎలా ఉండే, ఇప్పుడు కొంచెం పెరిగింది అంటున్నారు. ఎంతవరకు పెరిగాయి నార్మల్గా?
సార్ మామూలుగా అయితే అప్పుడు 600 రూపాయలు బాస్కెట్ చేపలు ఉండేవండి, చిన్న చేపలు. ఆ 600 రూపాయల బాస్కెట్ ఇప్పుడు 900 అయింది. పెద్ద చేపల బాస్కెట్ 1400 ఉండేది, అది 1800 1600 అయింది. రొయ్యలు 1600 1700 1400 ఉండేది, ఇప్పుడు 2000 అయింది. అలా ప్రతిదీ కూడా ఒక్కొక్క బాస్కెట్ మీద అంటే ఒక 200 300 400 500 అలా పెరిగింది. అంటే మనం యావరేజ్గా కేజీల లెక్క చూసుకుంటే కేజీకి 20 రూపాయల నుంచి 50 రూపాయలు రేటు కొద్దిగా బాగా వస్తుంది.
అయితే నగరవాసులకు కొంతవరకు ఆరోగ్యం, మీకు కొంతవరకు ఆదాయం అని చెప్పవచ్చు.
అదండి. అంతే అండి. ఈ విషయాన్ని మనం ఎలా చూడాలంటే నగరవాసులకి ఆరోగ్యమైన ఫుడ్ దొరుకుతుంది, మళ్ళీ కల్తీ లేని సీ ఫుడ్ని తింటున్నారు. బోటు ఓనర్స్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఇప్పుడున్న డీజిల్ రేట్లు అన్నీ పెరిగిపోయి ఎంత ఫిషింగ్ వచ్చినా సరే మాకు సరిపోవట్లేదు అనేటప్పటికి ఇది కొద్దిగా ఊరట కలిగించే విషయం అండి.
చెప్పండి, ఇప్పుడు ధరలు ఎలా ఉన్నాయి, రద్దీ ఎలా ఉంది?
నా పేరు Ganagala Kameswararao, Shri Durga Ganga Bhavani fish traders association president. Sir, రద్దీ అయితే గతంలో చూసుకుంటే ఈరోజు ఇప్పుడు చికెన్ బర్డ్ ఫ్లూ కారణంగా చాలామంది అవుటర్స్ చాలా దూరం నుంచి కూడా వచ్చి హార్బర్కి వచ్చి మంచి మంచి ఫ్రెష్ పీసెస్ కాబట్టి ఏదైనా ఇది ఏంటి నేచురల్ పీస్ కాబట్టి దీని మీద ఎక్కువ డిమాండ్ ఉంది. దాంతోపాటుగా బర్డ్ ఫ్లూ కారణంగా ఈరోజు ఈ చేపల డిమాండ్ అయితే చాలా ఎక్కువ పెరిగింది. నిజంగా సండే అయితే మనిషి వెళ్ళడానికి కూడా నడవడానికి కూడా కాలేని అది సందర్భం చూసాం, గతంలో ఎప్పుడూ చూడలేదు.
అయితే కొంచెం ఇప్పుడు ఉత్పత్తి తగ్గడం, అలాగే బర్డ్ ఫ్లూ కారణంగా జనాలు కూడా ఎక్కువగా రావడంతో ధరలు కూడా కొంచెం పెరిగాయని చెప్పి విన్నాం. ఎంతవరకు పెరిగాయి?
ధరలైతే పెరిగాయని చెప్పాలి. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే సీలో కూడా చేపలు సంపద కొంత తగ్గింది. తగ్గిన కారణంగా జనాలు ఎక్కువ, చేపలు తక్కువే కారణంగా ఆటోమేటిక్గా రేట్లు పెరగడం. అలాగే మేము చూస్తుంది అయితే ప్రాన్ అయితే గతంలో 1300, 1400, 1600 ఉన్న ప్రాను ఈరోజు 2500, 2400కి పైజలకు. అలాగే కోణం కూడా 600, 650 కోణం ఈరోజు 800, 900కి కూడా పాకింది. అలాగే వంజరం కూడా 350, 400 ఉన్న వంజరం ఈరోజు 650, 700 కూడా వచ్చింది. దీని పరంగా చేపలు ఎంత రేట్ అయినా సరే వచ్చే వాళ్ళు అయితే ఖచ్చితంగా కొని తీసుకెళ్తుంటారు.
అయితే ఈ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్తో విశాఖపట్నంలో ఫిషింగ్ హార్బర్ అంతా కూడా కిటకిటలాడుతుందని చెప్పవచ్చు. పెద్ద ఎత్తున నగరవాసులందరూ కూడా వచ్చి కొనుగోలు చేస్తున్నారు. ఒక చూసుకున్నట్లయితే ఈ వారం రోజుల ముందు నుంచి కూడా ధరలు కూడా కేజీకి 50 రూపాయల వరకు కూడా పెరిగాయని చెప్తున్నారు. అయితే కొంతవరకు తమకు కూడా ఆదాయం అని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio. Bird flu ఎఫెక్ట్తో chicken తినాలంటేనే నగర